అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రైతు భరోసా మీద కొత్త అప్డేట్ వచ్చిందండి. అంటే అన్నదాత సుఖీభవ. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే చాలామందికి యూట్యూబ్ చూపిస్తుంది. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, అంటే జగన్ గారు ఉన్నప్పుడు రైతు భరోసా, ఇప్పుడు అన్నదాత సుఖీభవ, సో దానికైతే డేట్ ప్రకటించడం అయితే జరిగింది. బయటకు వచ్చి ఆ మంత్రి పార్థసారథి గారు కూడా దీని గురించి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సో ఎప్పుడు ఇస్తారో ఈ అన్నదాత సుఖీభవ పథకం అంటే, ఫిబ్రవరి నెలలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 19 విడత అయితే విడుదల చేయబోతుంది మొదటి వారంలో. అదే తేదీన అదే రోజున, లేదా పిఎం కిసాన్ విడుదలైన వారం లోపు లేకపోతే 2 రోజుల లోపు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా మేము విడుదల చేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. అయితే జగన్ గారు ఉన్నప్పుడు 13,500 ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వం 20,000 ఇస్తామని నమ్మబలికింది. కానీ ఇప్పుడు ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ని 10,000 రూపాయలకు పెంచడం అయితే జరిగింది. సో 10,000 రూపాయలకు పెంచారు కనుక మేము ఎలాగో 20,000 ఇస్తామన్నాం కనుక, సో కేంద్ర ప్రభుత్వం 10,000 ఇస్తుంది కనుక మేము 10,000 ఇస్తాం అంటున్నారు. సో దీనికన్నా జగన్ గారే బెటర్ కదా. అంటే రైతులకు కేంద్ర ప్రభుత్వం 6,000 ఇచ్చినప్పుడు 20,000 ఇస్తా అన్నారు. ఇప్పుడు 10,000 పెంచింది కాబట్టి మినిమం 25,000 ఇస్తే మంచిది. అయితే ఇది మన తరపున ప్రభుత్వానికి రిక్వెస్ట్ తప్ప డిమాండ్ కమాండ్ ఏం లేదు. ఎందుకంటే ప్రభుత్వం మాట ఇచ్చింది, సో 20,000 రూపాయలు ఇస్తామని. మాకు ముందుగా ఈ 10,000 రూపాయలను ప్రకటించడంతో ఇంక 20,000కే సెట్ అయిపోయారు. కానీ జగన్ గారు అలా కాదు, ఈ ఏదైతే మేము ఇస్తామన్నామో దానికి 13,000 రూపాయలు యాడ్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. సో 18,000 వచ్చినాయి. అయితే ఇప్పుడు ఇచ్చే ప్రభుత్వం ఓన్లీ 10,000 మాత్రమే ఇస్తుంది. అది కూడా 2 విడతలు అయితే ఇస్తుంది. ఫిబ్రవరి మొదటి వారంలో అయితే పిఎం కిసాన్ విడుదలైన రోజు లేదా పిఎం కిసాన్ విడుదలైన నెక్స్ట్ వారం లోపు ఈ అన్నదాతలకు ఏదైతే పెట్టుబడి సాయం ఉందో మొదటి విడత అదైతే వేస్తారనమాట. సో మరలా దీనికి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళాలి, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు, పొలానికి సంబంధించిన 1B అడంగులు ఏవైతే ఇవ్వాల్సి ఉంటుంది, ఏ పంట వేసారో, ఎంత విస్తీర్ణంలో వేసారో ఇవన్నీ కూడా విఆర్ఓ నమోదైతే చేస్తారు. ఇవన్నీ నమోదు చేసిన తర్వాత పొలం ఉన్న రైతుకేమో ఒకలాగా, ఎవరైతే ఈ యొక్క బంజరు భూములు ఏవైతే చేస్తూ ఉంటారో కౌలు భూములు, కౌలు రైతులు కార్డులు ఇచ్చి మరి వారికి డబ్బులు కూడా వేయడం అయితే జరుగుతుంది అనమాట. చూద్దాం, అప్డేట్ వస్తుంది, మరలా వీడియో చేస్తాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you.